మద్యం మత్తులో కారుని బీభత్సం చేసి ఢీ కొట్టిన కారు నడిపిన వాహనదారుడి వివరాల్లోకి వెళ్తే సీతాపురం సిగ్నల్ అంజనీ హోటల్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. వాహనదారుడు మద్యం సేవించి తాగిన మైకంలో యాక్సిడెంట్ చేయడం జరిగింది. కారుకి ఇరువైపులా పూర్తిగా డ్యామేజ్ కావడం జరిగింది. అలాగే డ్యామేజ్ అయిన ఈ యాక్సిడెంట్ అయిన వాహనదారులను పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం వల్ల పోలీసులు వారు ఘటనా స్థలానికి చేరుకొని ఆ ఒక్క వాహనాన్ని మరియు అందులోని మద్యం సేవించిన వ్యక్తిని వాహనదారులను అదుపులోకి తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో సత్యనారాయణపురానికి తరలించారు.
షిఫ్ట్ డిజైర్ కదా,
ఉమ్.
గ్యాస్ బ్యాగ్ బిలోనా డిజైర్ బిలోనా అది
తాగి వాహనం డ్రైవ్ చేసి
నెంబర్ ప్లేట్ కూడా పెట్టు.
మత్తు మత్తులో ఒళ్ళు తెలియక కోబట్టి మొత్తం అంతా ఈ సీతారాంపురం సిగ్నల్ ఏరియాలో కారు బీభత్సంతో తాగిన మైకంతో కరెంటు పోలును గుద్ది ఆ భారీగా నష్టాన్ని కలిగించాడు.
కొవ్వు బట్టి
వ్యక్తి అయితే ఇంకా మద్యం మత్తులోనే ఉన్నాడు. చూస్తున్నారు కదా, ఇక్కడ కారు నెంబరు మూడు సున్నా ఎనిమిది సున్నా A P A P one six F D three zero eight zero car number. ఈ వాహనం ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు వచ్చి ఆ వాహనాన్ని రికవర్ చేసి వారికి ఏదైతే ఉందో లోపల ఆ తాగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో చూస్తుండండి, ఇక్కడ వ్యక్తి లోపల ఉన్నారు.
నెంబర్ ప్లేట్
నెంబర్ ప్లేట్ వచ్చేసి A P sixteen F D three zero eight zero. వాహనం కూడా బాగా డ్యామేజ్ అయింది లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా. ఈ వాహనం సీతారాంపురం సిగ్నల్ అంజనీ హోటల్ పక్కన పార్కింగ్ చేసి పెట్టి ఉన్నారు. పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత చర్యలు తీసుకొని అదుపులోకి తీసుకున్నారు. ఆ దృశ్యాలు మీరు ఇక్కడ చూడొచ్చు.
ఫుల్ డ్యామేజ్ రెండు వైపులా
మొత్తం ఫుల్ డ్యామేజ్ అయింది ఇక్కడ.
పక్క పెట్టు. కొడుకు ఇది ఇది అదే కారు మళ్ళీ గుద్దాడు పెట్టు.
ఇదే కారుకి మళ్ళీ ద్విచక్ర వాహనదారులు మళ్ళీ డాష్ ఇవ్వడం జరిగింది.
తాగేసి మళ్ళీ గుద్దాడు.
ఆన్ చేయ ఒకసారి.